Desember పదిహేనవ తారీఖు ఆదివారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి pournami రానుంది. ఈ pournami రోజున
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
biyyam dabbalo మర్చిపోకుండా ఇది ఒక్కటి veyyandi. ika మీ జీవితం మారిపోతుంది. నాలుగు వైపుల నుండి ధనం వచ్చి పడుతుంది. అంతేకాదు మీ దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. Desember పదిహేనవ తారీఖు ఆదివారం రోజున వచ్చే ఈ శక్తివంతమైన pournami, ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఆదివారంతో కలిసి వచ్చే pournami రోజున ఈ పరిహారాన్ని చేస్తే మన జీవితంలో ఉండే కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే ఆదివారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులో ఆదివారంతో pournami కలిసి వస్తుంది కనుక ఇలా ఆదివారంతో pournami కలిసి వస్తే ఆ రోజు ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అలాంటిది ఈ pournami అంటే Desember పదిహేనవ తారీఖున వచ్చే pournami ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఆ రోజు చేసే పరిహారాలు మన జీవితంలో నుండి దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాదు మన చుట్టూ మన కంటికి కనిపించని ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటాయి. చెడు శక్తులు బాధిస్తూ ఉంటాయి. పీడలు, దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. నిజానికి మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాకపోవటానికి అసలు కారణం జ్యేష్ఠాదేవి. ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉంటుందో అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎప్పుడు కలుగుతుంది అంటే ఈ పవిత్రమైనటువంటి ఆదివారం రోజున ఇంట్లో ఏవైనా సమస్యలు ఉన్నా, ఇంట్లో ఉండే వ్యక్తులకి దృష్టి దోషాలు ఉన్నా సరే ఆదివారంతో కలిసి వచ్చిన pournami రోజున నిమ్మకాయ ఉప్పు నీటితో ఈ యొక్క దృష్టిని తీసేస్తే గనక దృష్టి దోషాలు తొలగిపోతాయి. అది ఎలా అంటే ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని తర్వాత ఒక గాజు గ్లాసులో రాళ్ల ఉప్పును వేసి నీటిని వేసి అందులో నిమ్మకాయను కట్ చేసి వేసి ఆ నీటితో దృష్టిని తీయాలి. ఇలా ఎవరైతే ఆదివారంతో కలిసి వచ్చిన pournami రోజున దృష్టిని తీస్తారో వారికి తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు వారి జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ pournami రోజున ఉప్పు నిమ్మకాయ నీటితో ఇలా దృష్టిని తీస్తే ఎంతటి ఘోరమైన దృష్టి అయినా నరదృష్టి అయినా తొలగిపోతుంది. నిజానికి నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించే శక్తి ఈ యొక్క పౌర్ణమికి ఉంటుంది. ఈ pournami రోజున తప్పకుండా మర్చిపోకుండా ఈ దృష్టిని తీయండి. మీ పిల్లల యొక్క దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. నరదృష్టి దోషాలు అయినా లేదా ఇతర చెడు గాలి చెడు ప్రయోగాలు అయినా ఇలాంటి ఏ సమస్యలు అయినా తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక biyyam అనేవి ఎంత పవిత్రమైనవో మన అందరికీ తెలిసినదే. biyyam అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి. మన దరిద్రాలు దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ఈ pournami రోజున కొన్ని నియమాలు పాటించాలి. ఏమిటి అంటే గోర్లు కట్ చేసుకోకూడదు, తలకి నూనె రాసుకోకూడదు. దానితో పాటు pournami రోజున నల్లని వస్త్రాలను అంటే నల్లని బట్టలను ధరించకూడదు. అంతేకాదు ఈ యొక్క pournami రోజున పొరపాటున కూడా మనం తెలిసి తెలియక ఈ పనులను చేయకూడదు. రాత్రి సమయంలో pournami రోజు పాలను కానీ పెరుగుని కానీ ఎవరికి దానంగా ఇవ్వకూడదు. అంతేకాదు ఈ యొక్క pournami రోజున మర్చిపోయి కూడా దొడ్డు ఉప్పుని ఎవరికి సంధ్యా సమయంలో ఇవ్వకూడదు. దొడ్డు ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. కనుక దొడ్డు ఉప్పుని ఎవరికైనా ఇస్తే గనక మనకు అనేక రకాల సమస్యలు వస్తాయి. మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, దృష్టి దోషాలు అధికమవుతాయి. అనేక రకాల దరిద్ర బాధలతో పాటు చెడు శక్తులు చెడు గాలులు కూడా. biyyam dabbalo ఇది వేస్తే ఖచ్చితంగా మన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. biyyam అన్నపూర్ణాదేవి లక్ష్మీదేవితో సమానమైనటువంటివి. అయితే మరి biyyam dabbalo ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన pournami రోజున biyyam డబ్బాను సరి అయిన ప్రదేశంలో అమర్చుకోవాలి. చాలామంది ఎక్కడ పడితే అక్కడ biyyam డబ్బాని పెట్టడం, ముఖ్యంగా బియ్యాన్ని ఎవరైనా సరే ఆగ్నేయ దిక్కున పెట్టకూడదు, వాయువ్య దిక్కున కూడా బియ్యాన్ని పెట్టకూడదు. ఇక biyyam డబ్బా చుట్టూ ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, బూజు పట్టకుండా చూసుకోవాలి. biyyam dabbalo ఎప్పుడూ చెత్త చెదారం పురుగులు అయ్యే వరకు చూడకూడదు. biyyam dabbalo pournami రోజున మర్చిపోకుండా పదకొండు పసుపు కొమ్ములను ఒక తెల్లటి వస్త్రంలో కట్టి అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేసి మూటలా కట్టి దానిని biyyam dabbalo veyyandi. ఇలా ఎంతో శక్తివంతమైన ఆదివారంతో కలిసి వచ్చిన ఈ యొక్క శక్తివంతమైన pournami రోజున biyyam dabbalo ఇవి వేయండి. మర్చిపోకుండా ఇవి biyyam dabbalo వేయటం వల్ల మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో మనం ముందుకు సాగిపోతాము. ముఖ్యంగా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ధనధాన్యాలకి లోటు లేకుండా జీవితంలో మనం ముందుకు సాగిపోతూ ఉంటాము. తెలుసుకున్నారు కదా, ఈ శక్తివంతమైన ఆదివారంతో కలిసి వచ్చే అమ్మ pournami అంటే Desember పదిహేనవ తారీఖు ఆదివారం రోజున వచ్చే pournami రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అని. మరి దీనిని ఎప్పుడు తీయాలి అంటే ఖచ్చితంగా దీనిని పదిహేను రోజుల పాటు అలానే వదిలివేయాలి. ఈ ముడుపును వేసిన తర్వాత మరి బియ్యాన్ని వాడుకోవచ్చా, బియ్యంతో వంట చేసుకోవచ్చా అంటే వాడుకోవచ్చు, బియ్యంతో వంట కూడా చేసుకోవచ్చు. పీరియడ్స్లో ఉన్నవారు ఈ పరిహారం చేయవచ్చా అంటే పీరియడ్స్లో ఉండేవారు అస్సలు ఈ పరిహారాన్ని చేయకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవితో సమానమైనటువంటి పసుపు కొమ్ములు, అలానే ఈ పవిత్రమైనటువంటి రోజు biyyam లక్ష్మీదేవితో సమానం కనుక పీరియడ్స్లో ఉండేవారు ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. ఇక ఈ పరిహారాన్ని చేసి పదిహేను రోజులు పూర్తయ్యాక ఆ యొక్క పసుపు కొమ్ములను తీసి ఏదైనా దేవాలయంలో ఉండే వేప చెట్టుకు, రాగి చెట్టుకి, మర్రి చెట్టుకి ఆ ముడుపును కట్టివేస్తే సరిపోతుంది. ఇక మన దరిద్రాలు కష్టాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర జాతకులు కూడా అదృష్టం పట్టి ధనవంతులుగా మారిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.